Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంబికా సుభాష్ ఇద్దరూ కలిసి విహారీ కన్స్ట్రక్షన్లో ఉన్న మనుషులకి డబ్బులిచ్చి కన్స్ట్రక్షన్లో ప్రమాదం జరగాలి. ప్రమాదం అంటే అలాంటి ఇలాంటి ప్రమాదం కాదు, ప్రమాదం జరిగితే విహారీ అరెస్ట్ అవ్వాలి, ఇక జీవితాంతం జైలు జీవితం గడిపేలా చేయాలి అని చెప్పి కన్స్ట్రక్షన్లో ఉన్న మనుషులకి చెప్పి డబ్బులిచ్చి అంబికా సుభాష్ ఇద్దరు కూడా బయటికి వస్తారు. సుభాష్, ఎట్టి పరిస్థితుల్లో రేపు మన ప్లాన్ అమలవుతుంది కదా అని అంబిక అంటూ ఉంటే, నువ్వేం ఆలోచించకు అంబిక, ఖచ్చితంగా రేపు కన్స్ట్రక్షన్లో ఇన్సిడెంట్ జరుగుతుంది, విహారీ అరెస్ట్ అవుతాడు, ఇక విహారీని ఎవ్వరు కూడా బయటికి తీసుకురాలేవరు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటే, ఇక పైన ఈ సామ్రాజ్యాన్ని నేనే ఏలాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే త్వరగా వెళ్దాం పద, ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది అని చెప్పి అంబిక అంటుంది. ఇక మరోవైపు లక్ష్మి బాధపడుతూ ఉంటే అప్పుడే వసుధ చారుకేశ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఇంకా నిన్నటి విషయం గురించే ఆలోచించి బాధపడుతున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ కష్టాలు ఎప్పుడు ఉండేయలేమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును బాబాయ్, ఆ ప్రకాష్ గడు ఎక్కడ చచ్చాడు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఆ ప్రకాష్ ఏమైనా ఇబ్బంది పెట్టాడా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. వాడి ఫోన్ కావాలి బాబాయ్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, వాడి ఫోన్ తీసుకొచ్చి నీకు ఇచ్చే బాధ్యత నాది అని చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, వాడు నిన్నేమైనా ఇబ్బంది పెడితే మాకు చెప్పు, వాడి అంతు చూస్తాను అని చారుకేశ చెప్తూ ఉంటే సరే బాబాయ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర పద్మాక్షి దగ్గరకు వెళ్ళి, అమ్మా రేపటితో ఆ లక్ష్మి గొడవ వదిలిపోతుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రేపు ఎట్టి పరిస్థితిలో ఆ ప్రకాష్ గడు లక్ష్మిని తీసుకుని వెళ్ళేలా నేను చేస్తాను సహస్ర అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా లక్ష్మి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, ఇక మళ్ళీ తిరిగి రాకూడదు అని సహస్ర చెప్తూ ఉంటే, అందుకే కదవే అంత కాస్ట్ ఉన్న అపార్ట్మెంట్ని దానికి ఇస్తుంది, అది ఇక రాకూడదు రాదు కూడా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. Thank you అమ్మా, thank you so much అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నా కూతురు సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు యమున లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి ఈరోజు మనిద్దరం లాయర్ దగ్గరకు వెళ్ళాలి, రెడీ అవ్వు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తుంది. మరోవైపు విహారీ ఒంటరిగా కూర్చొని లక్ష్మి మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఎందుకు లక్ష్మి నా నుంచి ఎందుకు విడాకులు కోరుకుంటున్నావు, అసలు నా నుంచి ఎందుకు దూరం అవ్వాలనుకుంటున్నావు అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సహస్ర విహారీని చూసి, బావా ఆ లక్ష్మి గురించే బాధపడుతున్నట్టున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు యమున లక్ష్మి దగ్గరికి వెళ్ళి, లక్ష్మి వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటే, వెళ్దామమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి యమున ఇద్దరూ కలిసి ఆటోలో వెళ్తూ ఉంటారు. లక్ష్మి అక్కడికి వెళ్ళిన తర్వాత లాయర్ గారు నీకు విడాకులు తీసుకోవటం ఇష్టమేనా అని అడుగుతారు. అప్పుడు నువ్వు ఇష్టమేనని చెప్పు అని చెప్పి యమున చెప్తూ ఉంటే, సరేనమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు అలా ఏడిస్తే లాయర్ గారికి అనుమానం వస్తుంది లక్ష్మి, ఏడవద్దు అని చెప్పి యమున చెప్తూ ఉంటే సరేనమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేసి కన్స్ట్రక్షన్లో ఇన్సిడెంట్ స్టార్ట్ చేయమని వాళ్ళకు చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటే సరే అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర పద్మాక్షి దగ్గరకు వెళ్ళి అమ్మ ఈరోజు లక్ష్మిని పంపించేస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే పదవే ఇప్పుడే పంపించేద్దాం అని చెప్పి పద్మాక్షి సహస్ర కిందికి వస్తూ ఉంటారు. ఎక్కడికక్కా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడికి, ఆ లక్ష్మిని ఈ ఇంటి నుంచి తరిమేయటానికి పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటే నేను కూడా వస్తాను సహస్ర అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి హాల్లోకి వస్తారు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి పద్మాక్షి పిలుస్తూ ఉంటే లక్ష్మి పలకకపోవడంతో ఒరే పండు, లక్ష్మి ఎక్కడ ఉందో నేను పిలుస్తున్నానని పిలవరా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే సరేనమ్మా అని చెప్పి పండు లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి యమున ఇద్దరూ కలిసి లాయర్ గారి దగ్గరకు వెళ్తారు. నమస్కారం లాయర్ గారు, నేను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయే అని చెప్పి యమున లాయర్ గారికి లక్ష్మిని పరిచయం చేస్తూ ఉంటుంది. నమస్కారం లాయర్ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే నమస్కారం అమ్మా, నువ్వు నీ భర్త నుంచి మనస్ఫూర్తిగా విడాకులు తీసుకోవాలనుకుంటున్నావా అని లాయర్ అడుగుతూ ఉంటే లక్ష్మి ఏం మాట్లాడదు. నిన్నే లక్ష్మి అడిగేది, అడిగిన దానికి సమాధానం చెప్పు అని చెప్పి యమున చెప్తూ ఉంటే అవును లాయర్ గారు, నేను మనస్ఫూర్తిగా నా భర్త నుంచి విడిపోవాలనుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా, నీ భర్త నిన్ను తాగొచ్చి కొడుతున్నాడా, లేకపోతే నిన్ను అనుమానిస్తున్నాడా, ఏంటో కారణం చెప్పమ్మా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. చెప్పు లక్ష్మి, లాయర్ గారు అడుగుతున్నారు కదా అని యమున చెప్తూ ఉంటే అలాంటిదేం లేదు లాయర్ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఏ కారణంతో విడాకులు తీసుకోవాలనుకుంటున్నావమ్మా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటే నా సమస్యలు నాకున్నాయి, నా పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను ఆయన నుంచి విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటే సరేనమ్మా 2 రోజుల్లో ఫోన్ చేస్తాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటే ఇక మేము బయలుదేరొచ్చా లాయర్ గారు అని యమున అడుగుతూ ఉంటే బయలుదేరండి అమ్మా అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. మళ్ళీ నేను రమ్మన్నప్పుడు మీరు నా దగ్గరకు రావాల్సి ఉంటుంది అని లాయర్ చెప్తూ ఉంటే సరే లాయర్ గారు, లక్ష్మిని తీసుకొని నేను వస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పండు పద్మాక్షి దగ్గరకు వచ్చి లక్ష్మమ్మ ఇంట్లో లేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదేంటి ఈరోజు లక్ష్మిని ఇంటి నుంచి వెళ్ళిపోవాలని చెప్తే ఇంట్లో లేకపోవడం ఏంటి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అది ఇంటి నుండి వెళ్లకుండా ఉండటం కోసమే ఎక్కడికో వెళ్ళినట్టుందక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రకాష్ వస్తాడు. ఏంటి ప్రకాష్, నీ భార్యను తీసుకొని ఈరోజు వెళ్ళిపోవాలని చెప్పాను కదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను ఎప్పుడో లగేజ్ సర్దుకున్నాను, కానీ లక్ష్మి నాకు కనిపించలేదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సహస్ర, మీ అత్తయ్యకి ఏమైనా చెప్పి వెళ్ళిందేమో ఒకసారి వెళ్ళి కనుక్కో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే అత్తయ్య కూడా ఇంట్లో లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అవును, కింద కూడా వదిన లేదు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది.
గురు శిష్యులిద్దరూ కలిసి నాటకాలు ఆడటానికే వెళ్ళినట్టున్నారు అని చెప్పి పద్మాక్షి కోపంగా రూమ్లోకి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అని విహారీ పిలుస్తూ ఉంటాడు. విహారీ మాటను వినిపించుకోకుండా పద్మాక్షి రూమ్లోకి వెళ్ళి గన్ను తీసుకొని వస్తుంది. ఈరోజు ఆ లక్ష్మి అంతు తేలుస్తాను అని పద్మాక్షి హాల్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. అసలు లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో తెలియకుండా గన్ను తీసుకొని రావటం ఏంటత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ, ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. లక్ష్మి ఈ ఇంటి మనిషి కాదు. అలాంటప్పుడు లక్ష్మి విషయంలో మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? లక్ష్మికి సపోర్ట్ చేసి అయిన వాళ్ళమైన మనం పగవాళ్ళం అవుతున్నాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మిని ఇంటి నుంచి పంపించాలని నేను నిర్ణయం తీసేసుకున్నాను. మీరెవరైనా ఇన్వాల్వ్ అయ్యారనుకో ఊరుకోను అని చెప్పి పద్మాక్షి కుటుంబ సభ్యులందరికీ వార్నింగ్ ఇస్తుంది. ఇక అందరూ కలిసి లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి, యమున ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి పద్మాక్షి గన్నుతో హాల్లో కూర్చొని ఉండటం చూసి యమున, లక్ష్మి ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఏయ్ లక్ష్మి, ఎక్కడికి పోయావే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని లక్ష్మి తడబడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావన్నా కూడా తడబడుతున్నావేంటే, ఏదో తప్పు చేసిన దానిలాగా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్తయ్య మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని విహారీ అంటాడు. విహారీ, నీకు ముందే చెప్పాను ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దని, అనవసరంగా నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి నాకు కోపం తెప్పించకు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నిజం చెప్పు, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వదిన నేను చెప్తాను అని చెప్పి యమునంటుంది. నిన్ను అడుగుతుంటే ఆవిడ సమాధానం చెప్తా అంటుందేంటి? ఇద్దరు నాటకాలు బాగానే ఆడుతున్నారు. యమున నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉండు, లక్ష్మి నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్ళావో అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే లక్ష్మి ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి లక్ష్మికి గన్ను గురిపెట్టి మర్యాదగా నిజం చెప్తావా లేకపోతే నా చేతుల్లో చస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అని విహారీ అంటూ ఉంటే విహారీ ఈ విషయంలో నువ్వు మాట్లాడొద్దు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేయగానే సార్ సార్ నేను కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి మేనేజర్ని మాట్లాడుతున్నాను, ఒకసారి టీవీ పెట్టి న్యూస్ చూడండి సార్ అని చెప్పి చెప్తూ ఉంటే ఏమైంది అని విహారీ కంగారుగా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ముందు టీవీ పెట్టండి సార్ అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటే విహారీ టీవీ పెట్టగానే విహారీ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్లో పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ వల్ల 10 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు అని హెడ్లైన్స్లో చూపిస్తూ ఉంటారు. వాట్, నా కన్స్ట్రక్షన్లో ప్రమాదం జరిగిందా అని విహారీ మేనేజర్ని అడుగుతూ ఉంటాడు. అవును సార్, చాలామంది చనిపోయారు, ఇక్కడ గొడవ గొడవగా ఉంది సార్ అని చెప్పి చెప్తూ ఉంటే నేను ఇప్పుడే వస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. లేదు సార్, మీరు ఇక్కడికి వస్తే మిమ్మల్ని కూడా కొట్టి చంపేస్తారు సార్ అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. లేదు, అక్కడికి రాకపోతే అక్కడ జరిగిన ప్రమాదం గురించి కనీసం వాళ్ళకు ధైర్యం ఎవరు చెప్తారు అని విహారీ అంటాడు. లేదు సార్, మీరు ఇక్కడికి వస్తే చంపేస్తారు సార్, ప్లీజ్ వద్దు అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. నేను ఇప్పుడే వస్తున్నాను అని విహారీ మేనేజర్ మాటను వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు.
ఇక అప్పటి వరకు పద్మాక్షి లక్ష్మికి గన్ గురిపెట్టి ఉంచుతుంది. ఇక విహారి కంగారు చూసి గన్నుని వదిలేసి విహారి దగ్గరకు వచ్చి, ఒరే విహారి, ఏంట్రా కన్స్ట్రక్షన్లో అంత పెద్ద ప్రమాదం జరగటం ఏంట్రా, అసలు 10 మంది చనిపోవడం ఏంట్రా, నువ్వు వెళ్ళొద్దురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. లేదా అత్తయ్య, నేను అక్కడికి వెళ్ళాలి అని విహారి అంటాడు. వద్దు విహారి గారు, మీరు అక్కడికి వెళ్తే మిమ్మల్ని చంపేస్తారు విహారి గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, వెళ్ళాలి, మనం వాళ్ళకి ధైర్యం చెప్పాలి అని విహారి చెప్తూ ఉంటాడు. విహారి గారు, మీకు బదులు నేను వెళ్తాను అని లక్ష్మి చెప్తుంది. నువ్వు వెళ్తే నిన్ను చంపేరా లక్ష్మి అని విహారి అంటాడు. నాకు ఏమైనా కూడా పర్వాలేదు విహారి గారు, నేను వెళ్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి లక్ష్మి బయటికి వెళ్ళబోతూ ఉండగా పోలీసులు వస్తారు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారి గారు ఇంట్లో ఉన్నారా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఉన్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. కన్స్ట్రక్షన్లో ఇన్సిడెంట్ జరిగిందన్న విషయం మీకు కూడా తెలుసు కదా, విహారి గారిని అరెస్ట్ చేయడానికి వచ్చాము, 10 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు, కంప్లైంట్ వచ్చింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. విహారి గారికి దీనికి ఎలాంటి సంబంధం లేదు, నన్ను అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. కన్స్ట్రక్షన్ విహారి గారి పేరు మీద ఉంది, విహారి గారినే అరెస్ట్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా వద్దు ఎస్ఐ గారు, మేము లాయర్ని తీసుకొని వస్తాము, మీతో మాట్లాడతాం అని పద్మాక్షి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏవైనా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి, ప్రస్తుతానికైతే విహారీ గారిని అరెస్ట్ చేస్తున్నా అని చెప్పి ఎస్ఐ విహారీ చేతికి బేడీలు వేస్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, నేను కన్స్ట్రక్షన్ దగ్గర ఉన్న వాళ్ళని చూడాలి, వాళ్ళతో మాట్లాడాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు చూడటానికి మాట్లాడటానికి అక్కడ ఎవరూ మిగిలిలేరు, అందరూ చచ్చిపోయారు, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే మీరు కూడా చస్తారు, మర్యాదగా మాతో రండి అని చెప్పి ఎస్ఐ విహారీకి బెడీలు వేసి లాక్కెళ్తూ ఉంటాడు. విహారీ గారు, విహారీ గారు అని చెప్పి లక్ష్మి అలాగే కుటుంబ సభ్యులంతా కూడా విహారీ వెనుక వెళ్తూ ఏడుస్తూ ఉంటారు. ఇక విహారీని పోలీసులు తీసుకెళ్లగానే యమున స్పృహ కోల్పోతుంది. లక్ష్మి, వసుధ ఇద్దరూ కలిసి యమునను రూమ్లోకి తీసుకెళ్తారు. చా, ఇలా జరిగిందేంటి అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక యమున కాసేపటికి స్పృహలోకి రాగానే విహారీ విహారీ అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటే, యమునమ్మ మీరేం బాధపడకండి, ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను, విహారీ గారు ఏ తప్పు చేయలేదని నిరూపించి విహారీ గారిని తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ లక్ష్మి, నా కొడుకుని ఎలాగైనా తీసుకురా, గతంలో కూడా నా కొడుకుని నువ్వే విడిపించావు, ఇప్పుడు కూడా నా కొడుకును కాపాడే బాధ్యత నీదే లక్ష్మి అని చెప్పి యమున లక్ష్మి చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు పోలీస్ స్టేషన్కు వెళ్ళు, నేను గురువు గారి దగ్గరకు వెళ్తాను, ఏదైనా పరిష్కారం చూపిస్తారేమో కనుక్కుంటాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. వసుధ, గురువుగారి దగ్గరకు వెళ్దాం అని చెప్పి యమున చెప్తూ ఉంటే, సరే వదిన, అసలే మీ ఆరోగ్యం బాగాలేదు, తర్వాత వెళ్ళొచ్చు కదా అని చెప్పి వసుధ చెప్తూ ఉంటే, లేదు వసుధ ఇప్పుడే వెళ్దాం అని చెప్పి యమున చెప్తుంది. యమున వసుధ ఇద్దరూ కలిసి గురువుగారి దగ్గరకు వెళ్తారు. నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా యమున అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు, నా కొడుకు విహారిని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చేసిన తప్పుకి నీ కొడుకు శిక్ష అనుభవిస్తున్నాడు యమున అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. నేను తప్పు చేశానా? ఏం తప్పు చేశాను గురువుగారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మి మెడలో నీ కొడుకు పవిత్రమైన తాళిని కడితే వాళ్ళిద్దరినీ విడదీయాలని చూశావు, అందుకే ఆ భగవంతుడు నీ పైన కన్నెర్ర చేశాడు యమున అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటే, నేను చెప్పేది నిజమే, లక్ష్మీ విహారీలను విడదీయాలని చూసినందుకే దేవుడు నీ కొడుకు శిక్ష వేశాడు యమున అని గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.